అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. నేను ఈరోజు ఒక రెండు మంచి మాటలు చెప్పబోతున్నాను. వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నేను అడగట్లేదని మీరు లైక్ చేయట్లేదేమో, షేర్ చేయట్లేదేమో, నేను అడుగుతున్నానండి. ఎందుకంటే మీరుంటేనే నేనుండేది. మీ అందరూ ఆయువు ఆరోగ్యంతో చల్లగా ఉంటేనే నేను కూడా ఉన్నట్టు. తర్వాత ఇవాళ రథసప్తమి కాబట్టి మీ అందరికీ ఆ సూర్యనారాయణుడు అనుగ్రహంతో మీ పిల్లలు, మీరు, మీ భర్తలు, మీ సంసారం మొత్తం, మీ తాలూకు బంధువులందరితో సహా ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యంతో ఆ సూర్యనారాయణుడు, ఆ దేవదేవుడు మిమ్మల్ని అందరినీ చల్లగా కాపాడుగాక అని ప్రార్థిస్తున్నాను మనస్ఫూర్తిగా. ఎందుకంటే ఆరోగ్య ప్రదాత సూర్యనారాయణుడు. ఈవేళ ఆయన బర్త్డే, పుట్టినరోజు కాబట్టి ఆయన గురించి నేను నాకంత పెద్దగా నేను సాహిత్యం బాగా తెలిసిందని కాదు, ఏదో ఎంతో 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 అందరి దగ్గర విని, నేను చదువుకున్న బుక్కుల్లో ఉన్నవి, ఏదో పెద్దలు చెప్పగా విన్నవి, ఇవన్నీ నేను మీకు నాకు తెలిసినవి చెప్తున్నాను. వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. రెండు మంచి మాటలండి. అప్పు ఏదైనా పూర్తిగా తీరిపోవాలి, లేకున్నా అది వడ్డీపై వడ్డీ, వడ్డీపై వడ్డీ పడి తడిపి మోపుడు అవుతుంది. చక్ర వడ్డీ, బారు వడ్డీ అని ఏవేవో వడ్డీలు వేసేస్తారు. అప్పు ఎప్పుడైనా పూర్తిగా తీర్చేయాలండి. కొత్త కొత్త ఉంచి అసలు ఇచ్చి వడ్డీ మాని, వడ్డీ ఇచ్చి అసలు మాని చేయకూడదు. అలా తీసుకుంటే పూర్తిగా అప్పు తీర్చేయాలి, లేదంటే అప్పే చేయకూడదు. ఇది నా ఉద్దేశం. సరే కదండి, ఇది నిజమే కదా. నెక్స్ట్, పగ కూడా అటువంటిదేనండి. పగ కూడా అంతే, పూర్తిగా తీరిపోవాలి, శేషం ఉండకూడదు. ఉన్నదంటే ఎప్పుడు గొడవలు పడతారో అని చూస్తుంటారు, ఎప్పుడు గొడవలు పడడానికే చూస్తుంటారు, ఎప్పుడు గొడవలు పడడానికి చూస్తుంటారు. ఎందుకంటే ఆ శేషం ఉండిపోద్ది కదండి. వాళ్ళు ఎదురుపడినప్పుడు తిట్టుకోవడం, వాళ్ళు లేకపోతే వాళ్ళు ఎదురుపడినప్పుడు వాళ్ళు నోటికి ఇసురుకోవడం, ఇరుచుకోవడం, ఆడవాళ్ళు అయితే, మగవాళ్ళు అయితే కాదులేండి, నోటికి ఇరుచుకోవడం ఇలాంటివి చేస్తుంటారండి. ఎందుకంటే ఎదురింటి కయ్యం మోగాల పుండు ఎప్పుడొకంతటా తగ్గవండి. ఎందుకంటే మోగాల మీద పుండు అయింది అనుకోండి, నడుస్తున్నప్పుడల్లా నొప్పి పెడుతూనే ఉంటుంది, అందులోంచి రక్తము ఏదో ఒకటి కారుతూనే ఉంటుంది. అది ఎదురింటి కయ్యం అనుకోండి, మొహం చూసినప్పుడు అలా తలుపు తీసినప్పుడు వాళ్ళకి మూతి ముడుచుకొని తిట్టుకుంటుంటారు, బయటికి కనబడరు. నేను చాలాసార్లు చూశాను అలాంటివి. వాళ్ళు బయటికి కనబడరు కానీ కళ్ళుతో చూస్తుంటారు, నోటితో తిడుతుంటారు, నోట్లో నోటికి కొనుక్కుంటూ అలా ఉంటుంది అనమాట అండి. నిజమే కదా. నెక్స్ట్, పూర్తిగా చల్లారిని మంట. ఇప్పుడు మంట పెట్టాం, ఇక్కడ నిప్పు రాజేసాం, అది పూర్తిగా చల్లారిందా లేదా, ఆరిపోయామా లేదా అని దాన్ని పదిసార్లు చెక్ చేసుకోవాలి. కొంచెం నీళ్లు పోసి అది ఆరిపోయిందా లేదని కొంచెం అటు ఇటు కదిపి మరి కొంచెం నీళ్ళు చల్లేస్తే అది పూర్తి ఆరిపోయిందని డౌట్ లేకుండా ఉంటే మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళిపోయినా బెంగలేదు. అదే కొంచెం నీళ్ళు చల్లేసి అదే ఊరుకుంటుంది అంటే ఈలోగా ఏమాత్రం నిప్పున్నా అది మొత్తం రాజుకుంటుంది. రాజుకొని అదొక్కటే ఊరుకుంటుందా? పక్కిల్లు, ఆ పక్కిల్లు, ఆ పక్కిల్లు, మొత్తం గుటకాయ స్వాహా చేసేస్తాడు అగ్నిదేవుడు. ఎందుకంటే నిప్పు ఎంత ఉన్నా చాలండి, నిప్పు లేనిదే పొగరాదంటారు కదా. అలాగని చిన్న నిప్పున్నా అది మొత్తం సర్వనాశనం చేసేస్తుంది అనమాట. అందుకని నిప్పు కూడా మంట పూర్తిగా ఆరిందా లేదని చెక్ చేసుకొని నీళ్లు బాగా వేసి జల్లాలి. లేకపోతే అది ఊరు వాడ అని తేడా లేకుండా మొత్తం దహించేస్తుంది. అదనమాట అండి. తరువాత ఇదివరలో ఇది చెప్పానా లేదా నాకు గుర్తులేదు, ఇంకోటి ఉంది. కోడి కాలజ్ఞానండి. కోడి కాలజ్ఞాని ఎందుకు అంటే సరిగ్గా టైంకి కోస్తుంది అనమాట. దానికి కాలం తెలిసినంతగా మనకు తెలియదు. కరెక్ట్గా 3:30కి కోయాలంటే 3:30కే కోస్తుంది, 4:30కి కోయాలంటే 4:30కే కోస్తుంది. దానికి ఒక టైం ఉంటుంది. తెల్లవారుజామున వేకువజామున కోడి కోస్తుంది. దానికి ఎవరికైనా చెప్పామా నువ్వు కుయ్యి అని? చెప్పలేదుగా. అది భగవంతుడు సృష్టిలోనే చేశాడు. అందుకు కోడి కాలజ్ఞాని. చీమ శతజ్ఞాని. చీమకి ఎక్కడైనా పంచదార డబ్బా పెట్టండి, అది ఎంత దూరంలోనే ఉండండి, బెల్లం కానీ పంచదార కానీ పటికి బెల్లం కానీ ఏది కానీ అక్కడికి చేరుకుంటుంది. ఎలా? దానికి తెలుసు అక్కడ ఉందని, ఆ స్మెల్ దానికి తెలుసు. భగవంతుడు దానికి పెట్టాడు అది. ఎక్కడున్నా అది వెళ్ళి దాన్ని కనిపెట్టుకొని వెళ్ళి అక్కడ ఆ ప్లేస్లోకి వెళ్ళిపోద్ది. అందుకని చీమ శతజ్ఞాని. 100 అడుగుల దూరంలో ఉన్న, 100 గజాల దూరంలో ఉన్న, యోజనాల దూరంలో ఉన్న చీమ వెళ్ళిపోతుంది జాడ కట్టి మరి లైన్గా ఒకటి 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 వెళ్తూ ఒకదానితో ఒకటి మాట్లాడుకుంటూ. మీరు ఎప్పుడైనా చీమ జాడను చూసారా? అవి ఒకటి ఒకటి ఎదురవుతూ మాట్లాడుకుంటూ వెళ్తుంటాయి. ఏం మాట్లాడితే మనకు ఆ భాష రాదు కానీ మాట్లాడుకుంటూ మాత్రం వెళ్తాయి. అదనమాట. తరువాత కుక్క సుజ్ఞాని అండి. కుక్క ఏమిటి? సుజ్ఞాని. ఎందుకు కుక్క సుజ్ఞాని చెప్పగలుగుతారా? కుక్క ఎందుకు సుజ్ఞాని అంటే, ఈరోజు నువ్వు బిస్కెట్ ముక్క వేసావనుకో, మీరు వేసారనుకోండి, అప్పుడు మీరు ఎంత దూరంలో ఉన్నా, మీరు ఎక్కడ కనబడినా మీ ముందుకు వచ్చి తోకాడిస్తూ మీ చుట్టూ తిరుగుతుంది పాపం. ఏంటి అంత జ్ఞాపక శక్తి కుక్కకి. ఒక ఎవరైనా ఓ బిస్కెట్ ఒకరోజు ఇంత అన్నం ముద్ద పెట్టామనుకోండి, పాపం మనం ఎక్కడ కనబడినా మన చుట్టూ తిరుగుతుందండి. అంత విశ్వాసం అండి కుక్కకి. అందుకే విశ్వాసానికి ప్రతీక కుక్కేనండి. కుక్క ఉంది అంటే ఇప్పుడు పెంచుకోండి అది అని నేను చెప్పటం లేదు. కుక్క మాత్రం విశ్వాసానికి ముఖ్యమైనది. ఎక్కడ మనిషి కనబడినా ఒకరోజు బిస్కెట్ వేసినందుకు అది ఆ విశ్వాసాన్ని మర్చిపోదు. ఒకరోజు ఇంత అన్నం పెట్టినా ఆ విశ్వాసాన్ని అది మర్చిపోదు. ఎందుకంటే అంత విశ్వాసం. మనం ఎక్కడైనా తిన్నామంటే ఆడబెట్టాడు మనం తిన్నామంటాం. అలా కుక్క అనుకోదు అట్లా. మనకు విశ్వాసం లేదు అంటే అందరికీ కాదండి, కొందరికి. అందరూ అలాంటి వాళ్ళు లేరు, అందరూ మంచి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వీళ్ళు కలగలిసి ఉన్నారు. కాబట్టి కొంతమంది అట్లా ఉంటారు, తినేస్తారు మర్చిపోతారు. అంటే నా మనిషి కనబడితే ఎక్కడ పలకరిస్తారో, ఎక్కడ మళ్ళీ నన్ను ఏమని అడుగుతారు, పక్కన నుండి తప్పించుకెళ్ళిపోతుంటారు. ఇలాంటి వాళ్ళు మీరు చూసుంటారు. నిజమే కదండి. నెక్స్ట్, మనిషి మహాజ్ఞాని. ఎలాంటి వాడు? మహాజ్ఞాని. ఎందుకంటే ర్యాకెట్లను తయారు చేశాడు, కంప్యూటర్లను తయారు చేశాడు, విమానాలను తయారు చేశాడు, తర్వాత ఏమంటారు దాన్ని, వ్యోమగాములను తయారు చేశాడు, అంతరిక్షానికి వెళ్తున్నాడు. మహాజ్ఞాని కాదండి? ఆయన బ్రెయిన్ ఎంత బ్రెయిన్. కానీ మహాజ్ఞానే, కానీ శుద్ధ అజ్ఞాని. ఎందుకు చెప్పండి? శుద్ధ అజ్ఞాని ఎందుకు అంటున్నానంటే, ఇన్ని తయారు చేసి ఎంత పేరు ప్రఖ్యాతులు తెచ్చి మనకి కొత్త కొత్త విధానాలను కనిపెట్టిన ఈ సైంటిస్టులు వీళ్ళంతా మహాజ్ఞానులే. అందరూ కాదు, కొంతమంది ఉపన్యాసాలు చెప్పేవాళ్ళు కూడా జ్ఞానులు కారంటారా? అందరూ మహాజ్ఞానులు. జ్ఞానం ఉంటేనే, సరస్వతీదేవి గురు కటాక్షం ఉంటేనే ఇవన్నీ వస్తాయి, లేకపోతే రావు. కాబట్టి వాళ్ళు మహాజ్ఞానులు, కానీ అజ్ఞాని. ఎందుకన్నానంటే అమ్మని నాన్నని తీసుకెళ్ళి అనాథాశ్రమంలో వదిలేస్తున్నారు. అజ్ఞానం కాదు, కడుపారా కన్నదే తల్లి, కడుపు నిండా పాలు పెట్టిందే తన చనుబాలు. ఎందుకు? ఆ తండ్రి తల్లికి ఆ బిడ్డ ఆకలి తెలుసు, ఆ ఏడుపులోనే ఆ అమ్మకి తెలిసిపోద్ది ఆకలి. అయ్యో బాబుకి ఆకలేస్తుందని చెప్పి ఉయ్యాల్లో ఉన్న బిడ్డను తీసుకుని తను చనుబాలు ఇచ్చి పిల్లల్ని పెంచుతుంది కదా. అలాంటి అమ్మని నీ మలమూత్రాలు ఎత్తి నిన్ను శుభ్రంగా చూసి నీకు ముక్కు చీముడు రాకుండా తుడిచి నేను అందంగా అలంకరించి నిన్ను బడికి పంపించి నీ బట్టలు వచ్చిన తర్వాత ఉతికి ఇన్ని సేవలు చేస్తుంది. ఇంది అది అని లేకుండా బానిసలా చేస్తుంది అమ్మ అన్ని పనులు. అలాంటి అమ్మని నీకు వయసు వచ్చాక, నీకు గడ్డాల మీసాలు వచ్చాక అమ్మని తీసుకెళ్ళి ఆ నాన్నని తీసుకెళ్ళి అనాథాశ్రమంలో వదిలి అందులో పంచుకోవడాలి. నాన్నను ఒకరు తీసుకెళ్ళండి, అమ్మను ఒకరు తీసుకెళ్ళండి. ఆ ముసలి వయసులో వాళ్ళ జంట నిడిపేస్తారా? తప్పు కదా అది. చెప్పండి. అదే పరిస్థితి మనకొస్తే ఎప్పుడైనా అట్టేస్తే తిరగకుండా తినడం మానం కదండి. అట్టేసిందంటే వెంటనే తిరగేస్తాం కదా. ఇదే పరిస్థితి మనకు రాదని గ్యారంటీ ఏంటి చెప్పండి? మన బిడ్డలు మంచోళ్ళు అయి ఉండొచ్చు, కాదంటం లేదు. ఇలాంటి వాళ్ళు కోటాను కోట్ల మంది ఉన్నారు. అదేదే తల్లిపాలు తాగి తల్లి రొమ్మును గుద్దేవాడు అంటారే, ఇలాంటి వాళ్ళని తల్లిదండ్రులను ఎప్పుడు అనాథాశ్రమాల్లో వదలకండి నాయన, మీ పుణ్యం ఉండే. మంచి పని చేస్తుంది ప్రభుత్వం, 2 రూపాయలకి 5 రూపాయలకి అన్నం పెట్టి ఇలాంటి బాధలు ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి అన్నం తినమని తెలుసండి. కాబట్టి తల్లిదండ్రుల్ని అనాథాశ్రమంలో వదిలేయడం అన్నది అంత దారుణమైన పని ఇంకోటి లేదు. మీరు నమ్మండి నమ్మకపోండి, ఇది నా తెలిసిన మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఎవ్వరు కూడా బాబు, మీరు ఎవరైనా నా మాటలు విన్నా వినకపోయినా నేను నా ఆవేదన వెలగొక్కుకుంటున్నాను. ఎందుకంటే ఎవరు కూడా అలాంటి పనులు చెయ్యొద్దని, నా మాట వింటారని మననం చేసుకోండి ఒకసారి. ఇది మన పరిస్థితి మనకే వస్తే ఏం చేస్తాము? మన దగ్గరే డబ్బులు లేవు, మనం ముసలి వాళ్ళం అయిపోయాము, మనకి ఏ దారి లేదు. ఈ ఆధారం లేనప్పుడు ఎలాగా మన పిల్లలు మనం పోషిస్తారా? మన పిల్లలకు మనం ఏమిచ్చామో, మనం ఏమిచ్చామో ఏమి ఇవ్వలేదో, జన్మిచ్చాం, రక్తమాంసాలను ఇచ్చి వాళ్ళని పెంచి పెద్ద చేసాం. ఏదో మనకు తోచినంతలో కొద్దో గొప్ప చదువు చెప్పించాం. అంతకన్నా మనం ఏం చేయగలం? ఆస్తులు ఉన్నాయి ఇవ్వకపోతే అప్పుడు తప్పు అనుకుందాం. ఆస్తి పాస్తులు లేని నాలాంటి వాళ్ళు ఉన్నారు అనుకో, అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? అందుకని తల్లిదండ్రుల్ని పూజించండి. కాళ్ళ మీద పువ్వులు అవి వేసి పూజించమండం కాదు, మనసులో భక్తితో ఎంత పట్టెడు అన్నం టైంకి పెట్టండి. మీరు తిన్న దాంట్లో ఒక ముద్ద పెట్టండి చాలు, వాళ్ళు అంతో పొంగిపోతారు. తల్లిదండ్రులు పొంగిపోయారంటే మీ సర్వదేవతలు పొంగిపోతారు. సర్వదేవతలు కూడా మీకు ఆశీర్వదిస్తారు. ఒరే తల్లి కడుపు నింపావురా, నువ్వు ఎప్పుడు చల్లగా ఉండరా అని పైనుండి భగవంతుడు ఆశీర్వదిస్తాడు. ఇది నా మాట అండి, నేను నిజంగా చెప్తున్నాను. ఇది నేను అనుభవించి, నేను మా అత్తమామలు ఎంత బాగా చూసుకున్నానో మా ఊర్లో అడిగితే చెప్తాను, నేను చెప్పను, ఇది నా గొప్ప కాదు. విజయనగరంలో ఎవరైనా దాసనపేట వెళ్ళి కొనుక్కోండి చెప్తారు. దాసనపేటలో మళ్ళీ నవాబుపేట కొనుక్కోండి. నేను చేసి ఆచరించాను కాబట్టి మీకు చెప్తున్నాను. చేయకుండా నేను ఏది చెప్పను. నేను చేశాను, అందరి కింద చేశాను, అత్తమామగా పియ్య పేడ అన్నీ ఎత్తాను. కాబట్టి నేను ఈరోజు చెప్తాను, రథసప్తమి కాబట్టి రథసప్తమి నాడు పుళ్ళకు మందులు కట్టాను, వ్రణాలకు మందులు రాశాను, కాళ్ళు పట్టాను, వేళ్ళు పట్టాను, అన్నీ చేశాను. కాబట్టి ఎవరైనా నాలా చెయ్యాలి అని రూల్ ఏం లేదు. నాకు అది మా అమ్మ నాన్నగారు ఇచ్చిన సంస్కారం కాబట్టి నేను చేయగలిగాను, చేశాను. ఎప్పటికీ నా పేరు అక్కడ మారుమోగుతుంది. అర్థమైంది కదండి. కాబట్టి మీరు మీ చేతనైనంత చెయ్యండి. మీ పిల్లలు మిమ్మల్ని చూస్తారు. ఇది కాలచక్రం అండి, ఇలా తిరుగుతూనే ఉంటుంది గిర్రున. మనం ఇప్పుడు స్వర్గం నరకం ఎక్కడుందండి? హాస్పిటల్లోనే ఉందండి. స్వర్గం నరకం అంటారు మనోళ్ళు. స్వర్గం నరకం ఎక్కడో లేదు. మనకు కత్తులతో కోస్తారు, అక్కడ యమధర్మరాజు నెత్తి మీద కోస్తారు, అది ఇది అంటారు. హాస్పిటల్లో కోయట్లేదా అంటే డాక్టర్లు యమధర్మరాజులు కాదు, మన ప్రాణాలు కాపాడుతున్నారు. అది మీరు అక్కడ తప్పుగా అర్థం చేసుకోకండి. అంటే స్వర్గం నరకం అంటే ఇక్కడే మనం అన్నీ అనుభవించేస్తున్నాం. చాలా అన్ని రకాలుగా మనం అన్ని నరకాలు ఇక్కడే అనుభవిస్తున్నాం. ఆ తర్వాతే భగవంతుడు మనకు దయ సాహస ఇది చీరి ఇది పగిలి ప్రాణం పోవడం గొప్ప, నేత్రాలు కోల్పోవడం అదొక గొప్ప. అయ్యా, నా మాటలు ఇంతవరకు విన్నందుకు మీ అందరికీ ధన్యవాదములు, మీ అందరికీ నమస్సుమాంజలి. ఇది నేను నా ఆవేదన నేను అనుభవించినవి, నా ఆవేదన, నా గోడు అంతా వెళ్ళగక్కాను. నా పిల్లలు బంగారు తండ్రులండి, మీరు అలాగనుకోకండి, చాలా చక్కగా చూసుకుంటారు నన్ను. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం చూడండి, వాళ్ళని చూడండి, ఓకేనా? ఇట్లు మీ విజయలక్ష్మి రామదాస్. మీ అందరినీ మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టుకుంటూ, మీరంతా నేను చెప్పిన మంచి మాటలన్నీ మళ్ళీ నేను చెప్పేసినవన్నీ రైట్లు పెట్టేసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ మర్చిపోయి మళ్ళీ ఎప్పుడైనా చెప్పేస్తాను అని. ఓకేనా అండి? ధన్యవాదములు విన్నందుకు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, 10 మందికి చెప్పండి, మంచి మాటలు 10 మందికి చెప్పండి, తప్పేం లేదు. మీ చేతనే సహాయం అదే కాబట్టి చెయ్యండి, మంచి మాట కాబట్టి చెప్పండి. ఎందుకంటే ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఉంటే కొంత ఒక్కరన్నా మారినా మనకి ఆ పుణ్యం మనకు చాలు. ఒక్కరు మారినా, ఒక్కరన్నా మారమని కోరుకుంటున్నాను. అర్థమైంది కదా? ధన్యవాదాలు.